ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రావణ మాసంలో వచ్చే కృష్ణ జన్మాష్టమి యొక్క విశేషాలను ఇక్కడ వివరిస్తున్నాను. కోటి ఏకాదశి వ్రత ఫలాన్నిచ్చేది శ్రీకృష్ణాష్టమి వ్రతం. ఈ శ్రీకృష్ణ అష్టమి శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణ జయంతిని జరుపుకుంటారు. అష్టమి అంటే 8వ తిథి. ఈ 8 అంకెతో చాలా సంబంధం ఉంది శ్రీకృష్ణ భగవానికి. ఓం నమో నారాయణాయ 8 అక్షరాల మంత్రం ఇది. అష్టాక్షరి మంత్రం అంటారు దీన్ని. దశావతారంలో 8వది కృష్ణావతారం. ఇక దేవకి దేవికి 8వ సంతానం కూడా ఈ కృష్ణ భగవానుడే. అదే కాక కృష్ణుడు జన్మించినది 8వ నెలలో నేనట. అంటే తల్లి గర్భంలో నుంచి 8 నెలల్లోనే అతను జన్మించాడు ఆయన. అదే కాక కృష్ణ జన్మస్థానమైన చెరసాలకు 8 ద్వారాలు ఉన్నాయట. అంటే అన్నీ 8తో మూడుకుని ఉన్నాయి. 8 అంటే అష్ట కష్టాలనే కదా. శ్రీకృష్ణుని జీవితంలో ఆయన సుఖమైన జీవితం అనడానికి లేదు. అన్ని రకాల కష్టాలతోనే ఆయన జీవితం ప్రారంభమైంది. కృష్ణుడికి ధర్మపత్నులు కూడా 8 మందే ఉన్నారు. కృష్ణ శబ్దానికి కష్టాలు తీర్చేవాడు అని అర్థం వస్తుంది. విశ్వాన్ని తన రూప గుణాతిశయంతో ఆకట్టుకుంటాడు అని అర్థం అన్నమాట. కృష్ణ శబ్దం అంటే కష్టాలు తీర్చేవాడని అర్థం అన్నమాట. విశ్వాన్ని తన రూప గుణాతిశయంతో ఆకట్టుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీ మహావిష్ణువుకే తల్లిదండ్రులు అయ్యే అదృష్టం దేవకి వసుదేవులకు దక్కింది. అది పూర్వజన్మలో వారి భగవంతుడిచ్చిన వరం. ఇక నంద యశోదల భాగ్యం ఇంతింత అని చెప్పగలమా? గోకులంలో నంద యశోదలకు ముద్దుల తనయుడైన పెరుగుతూ ముద్దు మురిపాలతో వారిని నలరించి రేపల్లెలో తనకై ఎదురుచూస్తున్న భక్తకోటిని మురిపించడం కోసం కోరి తరలి వచ్చాడు యశోదకు రేపల్లెకు. శ్రీకృష్ణ అవతారం పరిపూర్ణమైన
పూర్ణపురుషుడట శ్రీకృష్ణుడు, పరమాత్మ కృష్ణ అవతారం.
పరిపూర్ణమైన పరమానంద భరితమైన ఆశ్రితులను ఆదుకునేందుకు ధరించిన పరిపూర్ణ అవతారం ఇది. ద్వాపరయుగంలో రాక్షసాంశ రాజులెందరో ప్రభువులై ప్రజల్ని పీడిస్తుంటారు. ఆ సందర్భంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసి ధర్మాన్ని సంరక్షించడంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతారం ధరించి వాళ్ళను శిక్షించాడు చాలా వరకు.
మహర్షులు, దేవతలు, గోపీ జనం గాను, ఆదిశేషుడు బలరాముని గాను, శ్రీకృష్ణుని అన్నగారి గాను, ఇంకా ఎందరో ఆయన అనుసరించి ఈ ద్వాపరయుగంలో జన్మించారు. శ్రీకృష్ణ పరమాత్మను అవతరించినది మొదలు ప్రదర్శించిన దివ్యలీలలు ఎన్నెన్నో ఉన్నాయి. శ్రీకృష్ణుడు అవతరించిన పుట్టింది చెరసాలలో కదా. కృష్ణస్తు భగవాన్ స్వయం అన్నట్లు పురిటి పొత్తిళ్లలో ఉండే తన తల్లిదండ్రులైన దేవకి వసుదేవులకు శ్రీమన్నారాయణునిగా తన నిజస్వరూపానికి దర్శనమిచ్చాడు. మరునిమిషమే శిశువుగా మారి వసుదేవునితో, తండ్రి, నన్ను గోకులానికి చేర్చి అచ్చటి యశోదపుత్రికను ఇక్కడికి తీసుకువచ్చి తల్లి ప్రక్కలో పరుండబెట్టు అని ఆదేశించాడు. యోగమాయ సహాయం ఎలాగూ ఉండనే ఉంది కదా. మాయ మహావిష్ణువు యొక్క అపూర్వ శక్తి ఆయన వశవర్తిని. విచిత్రంగా వసుదేవుని సంకెళ్ళు వాటంతట అవే విడిపోతాయి. ద్వారాలన్నీ తెరుచుకున్న కాపలాదారులు గాఢ ఎదురులో మునిగి ఉండి గమనించలేకపోతారు. బయలుదేరే అప్పుడు ఆ సమయంలో వసుదేవుడు శిశువును చేటలో పరుండబెట్టుకుని బయలుదేరాడు. ఆ చేటను శిరస్సుపై పెట్టుకున్నాడు. ఇంతలో గాలి వాన ముంచుకొచ్చింది. మరి శ్రావణ మాసం కదా. తన సహస్ర శీర్షములతో ఆదిశేషుడు భగవాన్ని ఛత్రంగా పట్టాడు, వర్షం నీళ్లు పడకుండా. యమున పొంగి పొర్లుతున్న వసుదేవుని మోకాళ్ల వరకే నీరున్నట్లు తగ్గి దారి ఇచ్చింది యమునా నది. ఆ విధంగా ప్రయాస లేకుండా గోకులాన్ని చేరిన వసుదేవునికి గాఢ సుషుప్తిలో మునిగి ఉన్న ఊరు, తాను ఆడపిల్లను కన్నదో మగపిల్లవాడిని కన్నదో కూడా తెలియనంత స్పృహ లేకుండా పరిండి ఉన్న యశోదాదేవిని చూసి ఆశ్చర్యం కలిగింది వసుదేవునికి. ఇంత విష్ణుమాయ అనుకున్నాడు అని నవ్వుకున్నాడు. తన బాల్ని పరుండబెట్టి యశోద ప్రసవించిన బాలికను తీసుకొని మధురకు తిరిగి వచ్చాడు. తిరిగి కారాగారంలో ప్రవేశించాడు. యథాప్రకారం చేతులకు సంకెళ్ళు తగులుకున్నాయి. తలుపులన్నీ యథావిధిగా మూసుకున్నాయి. శ్రీకృష్ణుడు భగవానుడు దేవకి గర్భం నుంచి ఉదయించిన పవిత్ర దినమే మనం జన్మాష్టమిగా జరుపుకుంటున్నాం అనాదిగా. ఆ రోజున జనులు అభ్యంగ స్నానం ఆచరించి నూతన వస్త్రాలు ధరించి ఉపాసనము సంకల్పించాలి. శ్రీకృష్ణుడు రోహిణీ నక్షత్రమున ఈరోజు అష్టమి తిథి జన్మించాడు. అందుచేత అష్టమిని జయంతిగా, అష్టమిని శ్రీకృష్ణుని జన్మదినంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఉపవాసం చేసేవారు సప్తజన్మల పాపం నుండి విముక్తులవుతారని శాస్త్రవచనం. పరిశుద్ధ ప్రదేశమున మండపమును చక్కగా అలిగి స్వస్తిక్ ఆకారం ముగ్గు వేసి ఆ స్థలాన్ని బాగా అలంకరించాలి. ప్రతిమ లేదా పటాన్ని ఉంచి షోడశోపచార పూజంతో భక్తితో శ్రీకృష్ణ పరమాత్మను అర్చించాలి. దానిపై కలశమును స్థాపించి గోపాలుని మంటపంలోకి దేవకి వసుదేవులను, గోవులను, గోపికలను ఆహ్వానం చేయాలి. శ్రీకృష్ణ భగవానుకు పండ్లు, రుచికర పిండి పదార్థాలు, లడ్డూలు, మోదకములు, రుచిగల పాలతో చక్కగా వండిన పదార్థాలతో నెయ్యి, పాలు, తేనె, బెల్లంతో కూడిన నైవేద్యమును ఓం సర్వర్య శ్రీహరి నీవు స్వీకరించుగాక అని నివేదించాలి. తర్వాత పచ్చకర్పూరం, యాలకులు, లవంగాలు, జాజి, జాపత్రి మొదలైన సుగంధ ద్రవ్యాలతో కూడిన తాంబూలంను స్వామికి సమర్పించాలి. అనంతరం స్వామి కర్పూర నీరాజనమును, నమస్కారమును సమర్పించి పూజను ముగించాలి. ముల్లోకాల్లో ఇటువంటి కృష్ణాష్టమి వ్రతం ఇంకొకటి లేదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోటి ఏకాదశి వ్రత ఫలితం లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడింది. కృష్ణాష్టమి నాడు జనులు తమ ఇళ్లను శుభ్రపరిచి తోరణాలతో అలంకరించి ఇంటి ముంగిళ్లలో బాలకృష్ణుని పాదముద్రలను వేస్తారు. మర్నాడు జనులు ఉట్లను కొట్టి ఆనందిస్తారు. ద్వాపర కలియుగాల సంధిలో శుభకృతు నామ సంవత్సరాన సింహమాసమున సూర్యుడు సింహరాశిలో ఉన్న మాసం అన్నమాట. కృష్ణపక్షాష్టమి తిథి యుక్త రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణ భగవానుడు జన్మించాడు. ఆనాటి గ్రహస్థితి ఇలా ఉంది. వృషభంలో లగ్నమందు గురుచంద్రులు, తృతీయమున రాహువు, చతుర్థము అనగా నాలుగవ స్థానంలో రవి, పంచమమున బుధ శుక్రులు, షష్టమమున అంటే ఆరవ స్థానమున శని, నవమమున అంటే తొమ్మిదవ స్థానమున కుజకేతువులు ఉన్నారు. శ్రీకృష్ణునికి 4 గ్రహాలు ఉచ్చస్థితిలోను, 2 గ్రహాలు స్వక్షేత్రంలోనూ ఉన్నాయి. ఇది మహర్జాతకము, చాలా గొప్ప జాతకం అని చెప్పవచ్చు. కుజుడు ఉచ్చస్థితిలో ఉంటే వనమునకు రాజగునని, శుక్రుడు ఉచ్చలో ఉంటే రాజ్యలక్ష్మిని పొందుతాడని, మంచి భార్య లభిస్తుందని, ఆ వచ్చే భార్యలందరూ కూడా మంచి సేవ చేస్తారని కూడా మనకు జ్యోతిష్యంలో చెప్పబడింది. చంద్రుడు ఉచ్చనుంటే సుందరమైన ఆకారం కలిగి ఉంటుందని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఏ వ్యక్తి జాతకంలో అయినా చంద్రుడు ఉచ్చలో ఉంటే ఆ వ్యక్తి చాలా అందగాడని చెప్పవచ్చు. అంటే అందగాడిని మనం మరి ఇంకొకరిని చూడలేము. శ్రీకృష్ణుడి గొప్ప జాతకమే కాక ఎవరికి లేనటువంటి 32 సాముద్రిక లక్షణాలు ఉన్నాయి. కనుకనే శ్రీకృష్ణుడు సకల లోకారాధ్యుడయ్యాడు. శబ్దార్థ కల్పతరు ప్రకారం భక్త దుఃఖ కర్షిణ కృష్ణ అంటే భక్తుల దుఃఖాన్ని పోగొట్టేవాడు శ్రీకృష్ణుడు అని అర్థం అన్నమాట. శ్రీకృష్ణుని ఒక మారు కానీ ముమ్మార్లు కానీ స్మరించినవాడు, పూజించినవాడు చిరాయువు, బాధలేనివాడు, ధనధాన్యాధిపతి అవుతాడు అని నారదీయ పురాణం చెప్తుంది. జనులందు అంతర్యామిగా ఉన్నవాడు, యాదవులకు రాజైన వాడు, స్వకీయములైన తన బాహువుల చేత అధర్మాన్ని నాశనం చేసేవాడు, సావర జంగమ గణాల సంసార దుఃఖాన్ని పోగొట్టేవాడు, సుస్మిత శ్రీముఖం ద్వారా ప్రజపుర వనితలకు ఆనందం కలిగించేవాడుగా శ్రీకృష్ణుడు జయించుగాక అని కొందరు కొనియాడతారు.
ఇక ఈయనకు 8 మంది భార్యలు, వాళ్ళు అష్టమహిషులు. శ్రీకృష్ణ భగవానుడికి అష్టమహిషులు ఉన్నారు. ఆయన అష్టమాధవుల ప్రణయం విశ్వానికి ఆనందదాయకం. వారిలో ఒక్కొక్కరిని పెండ్లాడిన తర్వాత పెండ్లాడిన తీరు చెప్తూ పోతే అదో పెద్ద కథ అవుతుంది. రుక్మిణి, శమంతకమణి, సత్యభామ, జాంబవతులను శ్రీకృష్ణ భగవానుడు పరిణయమాడిన ఉదంతాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. మిగతా వారు మామూలుగా జరిగిపోయింది. విదర్భ దేశపు రాజు భీష్మకుని కుమార్తె రుక్మిణీదేవి. భీష్మకుడు కూతురు రుక్మిణి వివాహాన్ని శ్రీకృష్ణుడితో జరిపేందుకు నిశ్చయిస్తాడు. కానీ అతని పెద్ద కొడుకు ఆయన రుక్మి అని సోదరుని పెళ్లి శిశుపాలుతో నిర్ణయిస్తాడు. కొడుకు మాట కాదనలేక వివాహానికి తరలి రమ్మని శిశుపాలుడిని ఆహ్వానిస్తాడు. కానీ రుక్మిణీదేవి మొదటి నుంచి శ్రీకృష్ణ భగవానుడిని భక్తితో ప్రేమిస్తూ అతన్నే తన పతిగా భావిస్తుంది. శిశుపాలుడితో తన పెళ్లి వార్త తెలుసుకొని ఒక బ్రాహ్మణుడి ద్వారా శ్రీకృష్ణుడికి సందేశం పంపుతుంది. ఆ సందేశం అందుకున్న శ్రీకృష్ణుడు వెంటనే విదర్భకు బయలుదేరి వస్తాడు. శిశుపాలుడి వివాహం మహోత్సవానికి జరాసంధుడు, సాల్వుడు తదితర రాజులు తరలి వస్తారు. పెళ్లి మరో రోజు ఉందనగా రుక్మిణీదేవి రాచనగర్ వెలుపల గల పార్వతీదేవి గుడికి వెళ్తుంది. పూజ ముగించుకొని తిరిగి వస్తుండగా శ్రీకృష్ణుడు తన రథాన్ని తెచ్చి ఆమెను ఎక్కించుకొని ద్వారకకు బయలుదేరతాడు. ఆ సమయంలో అతన్ని అడ్డగించేందుకు వచ్చిన శిశుపాలుడు వారి మిత్రులను, యాదవ సేనలను తరిమివేస్తాడు. రుక్మిణి శ్రీకృష్ణ వివాహం ద్వారకలో యథావిధిగా జరుగుతుంది. లోక కళ్యాణం కోసం రుక్మిణీదేవితో పాటు సత్యభామ, జాంబవతి, భద్ర, మిత్రవింద, కాళింది, నాగ్నజితి, లక్షణ అనే మరో ఏడుగురిని శ్రీకృష్ణుడు వివాహమాడాడు. తన అష్టభార్యలతో ద్వారకా నగరంలో ఉంటూ లోకానికి ప్రేమతత్వాన్ని శ్రీకృష్ణుడు చాటాడు. ఇక ఈయన ప్రేమస్వరూపుడనే పేరు కూడా ఉంది. గోకులంలోని గోపికలందరూ చిన్న కృష్ణుడు ఎప్పుడు వస్తాడో, తన చిలిపి చేష్టలతో తమను ఎప్పుడు ఆనందపరుస్తాడో అని అతని రాక కోసం 1000 కళ్ళతో ఎదురుచూసేవారు. అప్పుడప్పుడు కృష్ణుని ఆగడాలపై యశోదమ్మకు ఫిర్యాదు చేసినప్పటికీ యశోద తన కృష్ణుని మందలించబోతే ఆమెను వారించేవారు. వీరంతా అపర సౌభాగ్యశాలినులు. మహాసాధన ఫలస్వరూపంగా భగవంతునికి సేవ చేసేందుకు గోపికల రూపంలో అవతరించారు. వారి ప్రేమ అనన్యమైనదే అయితే వారి ఏకాగ్రత సత్యమైనది. ప్రేమరసమయుడైన కృష్ణ భగవానుడు గోపికల ఆనందం కోసం వెన్న దొంగగా, వస్త్రాపహరణ చేసిన వాడుగాను దివ్య రాసలీలలు ప్రదర్శించాడు. గోపికల్లో కొందరు పూర్వజన్మలోని దేవకన్యలున్నారు, కొందరు తపస్సు చేసిన ఋషులు ఉన్నారు.
గోపికలు జీవించేది, గృహకార్యాలు నెరవేర్చేది శ్రీకృష్ణుని కోసమే. రాత్రంతా జాగరణ చేసి తెల్లవారుజామున కోసం నిరీక్షించేవారు. తెల్లతెల్లవారుతుండగా మజ్జిగ చిలికి వెన్న ఉట్టెలపై సిద్ధంగా ఉంచి శ్రీకృష్ణుడు వచ్చి ఎక్కడ ఎత్తుకు వెళ్ళిపోతాడోనని క్షణమొక యుగంగా నిరీక్షించేవారు. వారి కోరిక తీర్చేందుకు వారి ఇళ్లకు వెళ్ళి వెన్న దొంగతనంగా తినేవాడు. నిజానికి ఇది దొంగతనం కాదు. ఇలా గోపకాంతల పూజలను స్వీకరించి వారిని ప్రసన్నం చేసేవాడు. గోపికలు శ్రీకృష్ణుని ప్రాయం వారే. ఆయన్ను భర్తగా పొందాలన్న కోరిక కూడా వారికి ఉండేది. కాత్యాయని దేవి విగ్రహాన్ని ఇసుకతో చేసి తమ కోరిక తీర్చమని ప్రార్థించేవారు. వారి ప్రార్థన ఫలించింది. కృష్ణ భగవానుడి మురళి యొక్క గోపిక పేరు పెట్టి పిలిచి వెంటనే ఎక్కడున్నా వారు అక్కడి నుంచి మురళీధ్వని వైపు పారవశ్యంతో పరుగున వెళ్ళేవారు. గుంపులు గుంపులుగా సమావేశమైన గోపికల ప్రేమకు కఠిన పరీక్ష జరుగుతుంది. అందులో వారందరూ ఉత్తీర్ణులవుతారు. గోపికల ప్రేమకు శ్రీకృష్ణదేవుడు దాసుడైపోతాడు. ఆ తర్వాత గోలోక విహారితో గోపికలు కూడా అంతర్ధానమవుతారు. ఇవి శ్రీకృష్ణాష్టమి యొక్క విశేషాలు. శుభమస్తు.